రావెళ్ళ న్యూస్కి స్వాగతం. వినూతనంగా లైన్స్ క్లబ్ హన్మకొండ వారు ఆధ్వర్యంలో కాజీపేట రైల్వే స్టేషన్లో అన్నదాన కార్యక్రమం శుక్రవారం సాయంత్రం జరిగింది. మాజీ లయన్స్ క్లబ్ గవర్నర్ డాక్టర్ సుధాకర్ గారి జన్మదినం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం జరిగింది. సుమారు వంద మందికి పైగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వడ్డానపు జయశ్రీ, డేవిడ్ రాజ్ కుమార్, డయానా శ్రీనివాసరావు, రాజిరెడ్డి, సభ్యులు చింతల సంతోష్, ధనలక్ష్మి, కాజీపేట ట్రాఫిక్ ఎస్ఐ రావెళ్ళ రామారావు పాల్గొన్నారు.